ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారికి మనకు తెలియజేయబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, చాలా ఎక్కువగా నీవు ఆలోచిస్తూ ఉన్నావు. నీవు దేని గురించి అయితే చాలా బాధపడుతూ వస్తున్నావో, నీవు ఏ విధమైనటువంటి కోరికను అయితే నా దగ్గర కోరుకొని ఉన్నావో అది అంతా కూడా నెరవేరడం లేదు అనే కదా. కాబట్టి ఇప్పుడే వెంటనే కాదు అనకుండా నా నుదుటిని తాకి నేను చెప్పబోయేటువంటి నిజాన్ని నీవు గ్రహించు. మరి ఇది అంతా కూడా నీవు తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నావా అనేసి అమ్మవారు మనకి ఇలా తెలియజేయబోతుందండి. మరి ఈ యొక్క సందేశంలో ఉండేటువంటి పరమార్థం ఏమిటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందామండి. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. బిడ్డ, నీవు కోరింది జరగడం లేదు అని చాలా దిగులుగా కనిపిస్తూ ఉన్నావు. ప్రతి క్షణము కూడా నేను నిన్ను గమనిస్తూ వస్తున్నాను. చాలా అంటే చాలా దుఃఖిస్తూ ఉన్నావు. అయితే నీ బాధను చూస్తూ ఉంటే నేను కూడా తట్టుకోలేకపోతున్నాను. నీవు నీ యొక్క జీవితంలో గెలవలేక ఓడిపోతూ ఉంటున్నాను అని అనుకుంటున్నావే కానీ నిజానికి నీది అసలు ఓటమే కాదు, నిజమైనటువంటి గెలుపు నీది. నీవు అనుకుంటూ ఉంటున్నావు, భగవంతుడా, నేను ఏదైనా ఒకటి సాధించాలి అనుకునే లోపే అది వెనక్కి వెళ్ళిపోతుంది. నేను ఎంతగా పోరాడుతున్నా కానీ ఆ యొక్క పోరాటానికి ఎటువంటి ఉపయోగము అనేది లేకుండా పోతుంది. నేను ఇలా ప్రతిసారి కూడా నేను అనుకునేటటువంటి దానిని ఇలా నీవు జరగకుండా చేయడం వల్ల ఇంకాస్త నాకు ఇంకా నిరాశే మిగులుతుంది. అన్నీ కూడా నా యొక్క జీవితంలో వ్యతిరేకంగా జరిగేటువంటి సూచనలే తెలుపుతున్నావు. చాలా అంటే చాలా కష్టాలను, సమస్యలను ఎదురు వచ్చే విధంగా చేస్తున్నావు. ఏమిటి తల్లి ఇది? నేను ప్రతి క్షణం నిన్నే నమ్ముకొని ఉన్నాను కదా, మరి ఎందుకు క్షణం క్షణం ఈ విధంగా నన్ను బాధ పెడుతూ వస్తున్నావు అని నీవు అడుగుతున్నావు కదా. చూడు బిడ్డ, నేను నిజంగా చెప్పాలి అంటే నీది అసలు అపజయం కానే కాదు, నిజమైనటువంటి గెలుపు నీదే. నీవు ధైర్యాన్ని కలిగి ఉండు. కాసేపు నేను చెప్పేటువంటి మాటలను శ్రద్ధగా ఆలకించు. మనసు పూర్తిగా నీ యొక్క ఆలోచనలు అన్నీ కూడా కాసేపు ప్రక్కన పెట్టు. ఇప్పటి వరకు నా యొక్క కోరిక అనేది తీరుతుందా లేదా, ఇటువంటి కష్టాలను అన్నింటినీ కూడా నేను ఎదుర్కొని నిలబడతానా లేదా, నేను ఈ విధంగా కష్టాలతో సతమైపోతూ ఉంటుంటే ఆ తల్లి ఎందుకు నన్ను ఈ విధంగా చూస్తూనే ఉంటుంది, సమాధానం చెప్పకుండా ఎందుకు అలా నిమ్మకంగా ఉండిపోతుంది అని అనుకుంటున్నావు కదా. పరిష్కారం అనేది నేను చూపించడం లేదా బిడ్డ? ఎన్ని సమస్యల నుండి నేను నిన్ను బయటకు తీసుకువచ్చాను. ఒక్కసారి వాటిని అన్నిటినీ కూడా గుర్తు చేసుకో. నీ యొక్క సమస్యలకు ప్రతి దానికి కూడా నేను ఒక మంచి పరిష్కార మార్గాన్ని తెలిపాను. ఏ కష్టము కూడా నీవు పడకుండా ఆ యొక్క కష్టాలు అన్నిటినీ కూడా దాటించేశాను. బాధపడుతూ ఉండడం వల్ల నీకు అర్థం కావడం లేదు ఏమో, ఒక్కసారి ఆలోచించుకొని చూడు. ఒక్కసారి నీ యొక్క మనసా వాచా కర్మన ఒక్కసారి చెప్పు. ఎప్పుడు కూడా నీకు ఒక్కసారి కూడా సహాయము అనేది అందించలేదా? అలాగే నీకు అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో కూడా ప్రతి క్షణం నేను నీతోనే ఉన్నానని చెప్పి ఎప్పుడు కూడా నీ యొక్క అంతరాత్మకు నేను గుర్తు చేయలేదా? నీ యొక్క కష్టాలను అన్నింటినీ కూడా నీవు అనుభవించావా? మరి ఆ యొక్క కష్టాలను నీ నుండి దూరం అయిపోవడానికి ఎటువంటి సహాయాన్ని కూడా నేను అందివ్వలేదా? ఒక్కసారి ఈ విషయాన్ని నీకు నీవుగా నెమరు వేసుకో, నీకే అర్థమవుతుంది. ఒక్కొక్క సమస్య అనేది దాని యొక్క తీవ్రతను బట్టి అది వానికి పూర్తి చేసుకుంటూ వెళ్తుంది. కానీ నీవు ఏమీ దేని దగ్గర కూడా ఆగిపోలేదు కదా. నీ యొక్క సమస్యలను అన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా దాటుకుంటూ ఇక్కడి వరకు వచ్చావు. మరి నీకు ఎటువంటి సహాయము అనేది లేకుండా నీ యొక్క కష్టాలను అన్నింటినీ కూడా జయించావా? భగవంతుడు అనేటువంటి వాడు ప్రతి క్షణము కూడా నిన్ను చూస్తూనే ఉంటాడు. నీకు ఇన్ని కష్టాలను పెట్టినటువంటి వాడు నీ యొక్క కష్టాల నుండి బయటకు తీసుకురాలేడా? నీవు ఈ విధంగా ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉండు. నీకు ఒక విషయం చెప్తాను, శ్రద్ధగా గ్రహించు. నీవు నీవుగా చేసేటువంటి ఆలోచనలు కలిగినప్పుడే నీ యొక్క జీవితానికి ఏదైనా కానీ ఒక అర్థము అనేది ఉంటుంది. ఏదైనా సాధించగలను అనేటువంటి ధైర్యం నీకు ఏర్పడుతుంది. ప్రస్తుతానికి నాకు నేను తప్ప నా చుట్టూ కూడా నాకుగా ఎవ్వరూ లేరు, నాకు నేనే ధైర్యం, నాకు నేనే శక్తిని అని చెప్పి నీకు ఎటువంటి కష్టం వచ్చినప్పటికీ కూడా అని ధైర్యంగా నిలబడి ఉండు. అన్నిటికీ కూడా ఆ యొక్క భగవంతుడే చూసుకుంటాడు అని చెప్పి ధైర్యంతో ముందడుగు వెయ్యి. ప్రతి కష్టాన్ని చూసి సతమతమైపోతూ ఉన్నావు. ప్రతి కష్టము కూడా నాకే ఎందుకు అని చెప్పి ఒక భ్రాంతిలో ఉంటున్నావు. నీకు నీవుగా ఓదార్చుకునేటువంటి శక్తి నీలో ఉండాలి. నిన్ను నీవుగా నిలబెట్టుకునేటువంటి సామర్థ్యం నీలో ఉండాలి. అలా కాకుండా నీ మనసును కష్టపెట్టుకుంటే మాత్రం నీకు ఎవ్వరూ కూడా సహాయము అనేది చేయరు. ఓదార్పు అనేది ఎవ్వరూ కూడా ఇవ్వరు. కాబట్టి దీన్ని నీవు అసలు మరవవద్దు. అలాగే నీ ఒక్కడి వల్లే అది అంతా కూడా సాధ్యమవుతుంది అని చెప్పి నీవు గుర్తుంచుకో. నీకు ఏదైనా కష్టము అని అనిపిస్తే దానికి అంతా కూడా భగవంతుడే ఉన్నాడు అని చెప్పి అసలు మరవవద్దు. నీ యొక్క ఆలోచనలకు, నీ యొక్క సమస్యలకు తప్పకుండా ఒక మంచి మార్గము దొరుకుతుంది. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అలాగే ఆ యొక్క సమయము అనేది ఎప్పుడు వస్తుంది? ప్రతి క్షణం కూడా ఇదిగో అదిగో అంటున్నావే తప్ప ఏ రోజు కూడా నాకు ఎటువంటి శుభవార్తను నీవు అందించడం లేదు, నా జీవితంలో కష్టాలను ఎప్పుడు కూడా తొలగించడం లేదు చెప్పి అని నీవు అనుకుంటూ ఉంటున్నావు కదా. నీ మనసును, నీ యొక్క ఆలోచనలు అన్నింటినీ కూడా అదుపులో ఉంచుకొని ఒక్కసారి ఆలోచించి చెప్పు. నీకు ఎప్పుడు కూడా నీ యొక్క కష్ట సమయంలో నీ తల్లి నీకు ఎప్పుడూ తోడుగా ఉండి ఈ చెయ్యి అందించింది. అలాగే నీ యొక్క ప్రతి కోరిక నెరవేర్చింది. అదేవిధంగా ఎప్పుడూ ఏదో ఒక కోరిక అనేది నెరవేరడం లేదు అని కొంతమేర ఆలస్యమైనప్పుడు ఈ విధంగా దుఃఖమేరతో ఆలోచిస్తూ నీకు నీవుగానే మనోవేదనకు గురి అవ్వడం అది చాలా తప్పు. ప్రతిదీ కూడా వెంటనే నెరవేరిపోవాలి అని అనుకుంటే అది జీవితం అవ్వదు. ప్రతి క్షణం నీ వెంట నీకు జరిగేటువంటి ప్రతిదీ కూడా ఒక మధురానుభూతిగా నీ యొక్క జీవితంలో నిలవాలి. ఏ సమస్యనైనా కానీ సంతోషంగా ఎదిరించేటువంటి శక్తి నీలో ఉండాలి. అప్పుడు నీవు నడిచేటువంటి దారి అంతా కూడా పూలబాటగా నీకు అనిపిస్తుంది. అలాగే నీకు కష్టమని ఎప్పుడైనా అనిపిస్తే ఈ తల్లి నీకు అన్ని వేళలా తోడుగా ఉంటుంది, సహాయాన్ని అందిస్తుంది, నీ వెంటే ఉంటుందని అసలు మరవకు. నా యొక్క మాటలను ఎప్పుడూ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉండు. ఎందుకు నేను ఈ విధంగా చెబుతున్నాను అనేది నీ యొక్క ప్రతి కష్టము అనేది ఖచ్చితంగా తీరిపోతుంది. కొంచెం అటు ఇటుగా కొన్ని సమస్యలు, కష్టాలు అనేవి ఉన్నాయి. ఇవి ఎప్పుడూ కూడా నీకు మాత్రమే కాదు, నీ చుట్టూ ఉండేటువంటి వారికి ప్రతి ఒక్కరికి కూడా ఉంటూనే ఉంటాయి. ఈ యొక్క జీవన చక్రంలో కష్ట సుఖాలు అనేవి సర్వసాధారణము అని నీకు తెలియదా? మరి తెలుసు కదా, దీని గురించి నీవు ఎందుకు అంతగా బాధపడుతున్నావు? ఎవరికైనా కానీ సమానమే, ఏ జీవికైనా కానీ కష్ట నష్టాలు అనేవి ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఉంటాయి. నీవు కష్టపడుతున్నావు అంటే నీవు సుఖపడేటువంటి సమయము కూడా అతి దగ్గరలోనే ఉంది అని నీవు గ్రహించు. అంతేకాని ఈ కష్టాలు నాకే ఉంటాయేమో, ఈ యొక్క సుఖ సంతోషాలు అనేవి నా యొక్క జీవితంలోకి రావేమో అని చెప్పి ఎప్పుడూ కూడా నిరాశగా కూర్చోవద్దు. అలా ఎప్పుడూ కూడా ఆలోచించవద్దు. ఈ తల్లి నీకు మంచి జీవితాన్నే ప్రసాదించింది. ఆనందంగా గడిపి ప్రతి క్షణం నీవు సంతోషంగా ఉండడానికి సహాయాన్ని అనేది అందిస్తూనే ఉంటాడు. బాధలను కష్టాలను చూసుకుంటూ కూర్చుంటే నీ జీవితం ఇక్కడే ఆగిపోతుంది. కాబట్టి దేనికైనా కానీ నీవు ఎదురు నిలబడాలి. దేనికి కూడా నీవు అసలు భయపడవద్దు. నీకు ఏ జీవితాన్ని అయితే ఆ యొక్క భగవంతుడు ప్రసాదించాడో దాన్ని అంతా కూడా సంతృప్తిగా నీవు ప్రసంగించుకోవాలి. నీవు అనవసరమైనటువంటి ఆలోచనలు పెట్టుకుంటూ ఉన్నావు కాబట్టి నీ బుర్రలో ఉన్నటువంటి ఆలోచనలు అన్నీ కూడా నిన్ను తినేస్తూ ఉన్నాయి. నీ యొక్క పూర్తి బాధ్యత ఆ యొక్క భగవంతునికి అర్పించిన తర్వాత నీవు ఇంకా ప్రశాంతంగా ఉండబోతే దానికి ఏమిటి అర్థం? భగవంతుడి పైన నమ్మకం లేదు అనా? లేదంటే ఆ యొక్క భగవంతుడు కేవలం నీ యొక్క అవసరాలు తీర్చేటువంటి ఒక వస్తువులాగా కనిపిస్తున్నాడా? మరి దీనికి అంతటికీ కూడా ఆ యొక్క భగవంతుడిపై నీవు ఏర్పరచుకున్నటువంటి అసలు ఆ యొక్క నమ్మకము అనేది ఏ విధంగా ఉంటుంది చెప్పు. మరి నీవు నా దగ్గరకు వచ్చి, తల్లి అసలు నువ్వు నన్ను చూస్తున్నావా, నా యొక్క కష్టాలను అన్నింటినీ కూడా ఆలకిస్తున్నావా, ఇటువంటివి అన్నీ కూడా నీవు అడుగుతున్నప్పుడు ఆ యొక్క భగవంతుడిపై నీకు నమ్మకం ఉంది అనే కదా అర్థం. మరి ఆ యొక్క నమ్మకాన్ని నీవు ఎందుకు నిలబెట్టుకోలేకపోతున్నావు? నీకు ఏ కోరికైనా ఏ సమస్య అయినా అది త్వరలోనే నీకు ముగింపు అనేది తెలుపుతుంది. కానీ దానికంటూ ఒక సమయము అనేది ఉంటుంది. ఆ యొక్క సమయము అనేది వచ్చేంత వరకు మీరు తప్పకుండా దానికోసం వేచి చూడాలి. ఇకపై నీవు ఎప్పుడూ కూడా సంతోషంగానే నాకు కనిపించాలి. అసంతృప్తిగా ఎప్పుడూ కూడా నీవు అసలు కనిపించకూడదు. నీ ముఖంపై నాకు ఎప్పుడూ కూడా చిరునవ్వే కనిపించాలి. అది ఏ సమయంలోనైనా కానీ, కష్ట సమయమైనా అది ఏ సమయమైనా కానీ నీవు ఎప్పుడూ కూడా సంతోషంగానే ఉండాలి. అదే నాకు కావాలి. నీ జీవితము అనేది సంతోషంగా మారుస్తాను. నీ యొక్క సమస్యలు అనేవి దూరంగా విసిరేస్తాను. అన్నిటికీ కూడా కన్నీరు పెట్టుకుంటూ వస్తున్నావు. నా యొక్క బిడ్డలు కన్నీరు పెట్టుకుంటూ ఉంటే నేను ఎలా చూస్తాను చెప్పు? నేను చూస్తూ ఉండలేను. అందుకే ప్రతిరోజు కూడా ఎన్నో విధాలుగా ధైర్యాన్ని మీకు అందివ్వాలి అని చెప్పి నేను ఈ విధంగా ఎన్నో ప్రయత్నాలు చేస్తూ వస్తున్నాను. కొంతమంది బిడ్డలు వెంటనే నా యొక్క మాటలను గ్రహించి ఈ విధంగా ఈ బాటలో నడుస్తారు, చాలా ధైర్యంగా ఉంటారు. కానీ మరికొంది బిడ్డలను మాత్రం నేను చాలా బుజ్జగించుకోవాలి. నేను ప్రతి క్షణం కూడా బుజ్జగిస్తూనే ఉంటున్నాను. చాలా శ్రద్ధతో ఉంటారు.
చాలా ఓపికతో ఉంటున్నారు. నేను చెప్పేంత వరకు చాలా ధైర్యంగా ఉన్నట్లు అనిపిస్తున్నారు. తల్లి, నాకు చాలా ధైర్యంగా ఉంది, నీ మాటలు నాకు బాగా అర్థమయ్యాయి తల్లి అని చెబుతారు. కానీ మరి కాసేపట్లో మాత్రం మొదటికే వస్తున్నారు. ఇలా ఒక్కొక్కరు ఒకలా ప్రవర్తిస్తూ ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఆలోచిస్తూ ఉంటున్నారు. ఈ విధంగా అందరికీ కూడా నేనే సర్ది చెప్పుకుంటూ వస్తున్నాను కదా. మరి మీ మనసుల్లో ఉండేటువంటి ఆలోచనలు ఎందుకు ఆ విధంగా ఉంటున్నాయి? కాబట్టి ఈ యొక్క విషయాన్ని అయితే మీరు గుర్తుపెట్టుకో. నేను ఎంత ఏ విధంగా చెప్పినా, ఎన్ని దారులను మీకు చూపించినా మీరు చూడనిదే నేను ఏదీ కూడా చేయలేను కదా. ఈ యొక్క విషయాన్ని మీరు తప్పకుండా గుర్తుంచుకోండి. మిగతా బిడ్డల్లాగా మీరు కూడా ఒక మంచి దారిని ఎంచుకొని మంచి మార్గంలో నడవండి. నేను చెప్పినటువంటి మార్గంలోనే మీరు నడవాలి అని మీ తల్లి అంటే మీరు నమ్మినటువంటి నీ దుర్గమ్మ ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటుంది. నీ జీవితంలో నీవు కోరింది ఎప్పుడూ కూడా నెరవేరడం లేదు అని దిగులుగా ఉండవద్దు. నీ కోరిక నెరవేరుతుంది. నీ మనసులో మెదిలేటువంటి నీ యొక్క ప్రశ్నలకు సమాధానం దొరికింది అని కోరుకుంటున్నాను. ఇక నీవు ఎప్పుడూ కూడా సంతోషంగా ఆనందంగా కనిపించాలి అని ఈ తల్లి నీ నుండి కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటుంది. సో విన్నారు కదండి ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మరికొందరికి షేర్ చేయండి. అలాగే మరో చక్కని అమ్మవారి యొక్క సందేశంతో రేపు మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై భవానీ, జై జై భవానీ.